దస్తగిరి నాకు మూడింది, అందరూ అయిపోయారు, నేను మిగిలేను, నాకు సెక్యూరిటీ కల్పించాలని చెప్పని దస్తగిరి వెళ్ళి కడప ఎస్పీ గారిని కలిసినట్లున్నాడు కదా.
అవును సార్,
నా సంగతి ఏందో చూడండి, నాకు డౌట్గా ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చినట్టున్నారు 1+1 2+2 భద్రత పెంచాలని అడుగుతున్నట్టున్నారు.
ఆల్రెడీ ఉందండి, కొద్దిగా భద్రత పెంచు.
ఇప్పుడు అతనికి కూడా పెట్టారు, రంగయ్యకి కూడా పెట్టారంట పాపం.
అవును పెట్టారు.
దోశ తెచ్చిచ్చేటప్పుడు దోశ తినేటప్పటికి ఎగిరిపోయాడు.
ఆ దోశలోనే ఏదో జరిగిందని.
మనోడికి ఒకటి దోశ రెండు దోశలు సరిపోవాలి, దస్తగిరికి ఒక 10 దోశలు పెడితే కానీ సరిపోయట్లేవు బలంగా.
చికెను మటన్లో కావాల్సిందే సార్, దోశలతో ఏం సరిపోతుంది,
అంటే చిన్న చిన్న దీంతో అయితే ఇబ్బంది లేదు, స్ట్రాంగ్గానే ఉన్నాడు కాబట్టి.
గట్టిగానే ఉండాలి.
ఏంది మధు పాపం ఏంటి పరిస్థితి?
దస్తగిరి మాట్లాడిన బయట ఉందండి,
ఒకసారి ఆ బయట ఉందంటుండే, ఒకసారి ఆ బయట ఉంది చూద్దాం.
బయట ప్లీజ్.
ఎస్పీ గారిని కలవడానికి కారణం అంటే ఎస్పీ గారు బిజీ షెడ్యూల్లో బయటికి వెళ్ళినారు. అందువల్ల ఎస్పీ గారి CCCలో ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏమనంటే వైసీపీ గవర్నమెంట్ చేసే హత్యల, అనుమానాస్పద మృతుల అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుతేల్చే పనిలో ఉంది. కానీ ఈ యొక్క అంశాలని గమనించి నాకు కూడా థ్రెడ్ ఉంది కదా అని చెప్పేసి నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకొని రావాలా ఒకసారి అని చెప్పి గతంలో ఏ విధంగా అయితే గన్మెన్ ఎస్కార్ట్లను 2+2 గన్మెన్ ఎస్కార్ట్లను పెట్టినారో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టమని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1+1 గన్మెన్ మాత్రం పెట్టడం జరిగింది. గతంలో 2+2 గన్మెన్ ఎస్కార్ట్ ఉండడంతో భద్రత బాగుండేది, ఇప్పుడు తగ్గింది కాబట్టి, ఎందుకంటే అపోజిషన్ పార్టీ వైసీపీ వాళ్లకు ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఎస్పీ గారిని కలిసిపోదామని వచ్చిన. అసెంబ్లీ వరకు పోయింది కాబట్టి వివేకానంద రెడ్డి గారి కేసు దానికి కీలకంగా సాక్షిగా నేను ఉన్నా కాబట్టి ఇబ్బంది పెడితే అంటే నన్ను హతం చేసుకుంటే దానికి సంబంధించిన కీడ కొలాప్స్ అయిపోతుంది అనే ఉద్దేశంతో.
తనకి భద్రత పెంచమని అడిగారండి. సాక్షులందరూ చనిపోతున్నారు, నెక్స్ట్ నేనే ఉన్నాను, సో నాకు భద్రత కల్పించండి అని చెప్పని మరి కోరారండి. ఆయన బయటికి వెళ్ళడం వల్ల మొత్తానికి కలిసి వచ్చినాడు దస్తగిరి. కానీ ఎక్కడ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు కనపట్లేదండి
ఏం మధు?
మధు.
దస్తగిరికి సిక్స్త్ సెన్స్ కాస్త బాగా పనిచేస్తుంది సార్. ఏదో చెప్తుంది సిక్స్త్ సెన్స్ అయితే ఏదో చెప్తుంది, కాస్త నువ్వు అలర్ట్ అవ్వు, ఏదో తేడా కొడుతుందని సిక్స్త్ సెన్స్ అయితే దస్తగిరికి బాగా చెప్తుంది సార్. అందుకోసం ఎందుకైనా మంచిది అని ఎస్పీ దగ్గరికి అయితే వచ్చి కలిశాడు. కలిసి తనతో పాటు ఒక లెటర్ అయితే ఇచ్చారు. కానీ దస్తగిరి అడగడంలో ఆయన నిజాయితీ ఉంది సార్. అప్రూవర్ ఇప్పుడైతే అప్రూవర్గా మారిపోయాడు, అంటే అక్యూజ్డ్ అయినప్పటికీ అప్రూవర్గా మారిపోయాడు కాబట్టి ఇంకా లిస్ట్ ఏముంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతున్నారు. కింద ఉన్నటువంటి లిస్టులలో దస్తగిరి పేరు కూడా ఆ లిస్టులో, అంటే చంపడాలో అనేటటువంటి లిస్ట్ ఏదైతే రెడీ చేసుకున్నారో చంపేవాళ్ళు, ఆ లిస్టులో దస్తగిరి పేరు కూడా ఉంది. సో ఇంకా దస్తగిరికి కూడా టైం వచ్చింది కాబట్టి ఇంకా ఇతన్ని కూడా లేపేస్తే దస్తగిరి లేపేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ ప్లాన్ జరుగుతుందని అయితే దస్తగిరి భయపడుతున్నాడు సార్.
ఓకే. కానీ మామూలుగా అయితే దస్తగిరిని చూసి ఎవరైనా భయపడతారు.
అంటే ఇక్కడ పులివెందుల అనేటటువంటి పదం ఉంది కదా సార్, ఆ పులివెందల్లో దస్తగిరి ఉన్నాడు కాబట్టి ఒక్కడు తిరగతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక్కడు అలా పోతూ ఉంటే ఎలా చనిపోయాడు అనేటటువంటి question mark కూడా వచ్చే అవకాశం ఉంది సార్.
అదేలే అదేలే. Okay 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 right
అందుకోసమే నా కాస్త గన్మెన్లను పెంచండి అని అడిగారు సార్.
okay right.